Rajannasiricilla జిల్లా vemulawada రూరల్ మండలం మర్రిపల్లి గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో రెండు వేల పద్నాలుగు పదిహేను సంవత్సరం పదవ తరగతి చదివిన విద్యార్థిని విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా జరిగింది. పూర్వ విద్యార్థులు పది సంవత్సరాల తర్వాత కలుసుకోవడంతో వారి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. నాడు పాఠశాలలో గడిపిన మధుర స్మృతులను, జ్ఞాపకాలను గుర్తుకు తెచ్చుకొని సంతోషంగా గడిపారు. నాడు తమకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులను సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తొమ్మిది సంవత్సరాల తర్వాత తమను పిలిపించి ఇంతటి తీపి జ్ఞాపకాలను తిరిగి ఆస్వాదించేలా చేయడం, ప్రతి విద్యార్థి ఉన్నత స్థానంలో ఉండడం చాలా సంతోషంగా ఉందన్నారు. పట్టుదల, క్రమశిక్షణతో విద్యార్థులకు ఆనాడు విద్యాబోధన అందించడం తమ బాధ్యతగా భావిస్తున్నామని తెలిపారు. అనంతరం పూర్వ విద్యార్థులు అధ్యాపక బృందాన్ని శాల్వలతో సన్మానించిన చదువుకున్న రోజుల జ్ఞాపకాలను నెమరవేసుకున్నారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు ఉమామహేష్, లచ్చిరెడ్డి, లక్ష్మీనారాయణ, ప్రతాప్ రెడ్డి, మాజీ సర్పంచ్ కటకం మల్లేశం, పూర్వ విద్యార్థులు ఉన్నారు.
Heartly thanks. ఎందుకంటే అందరు ఎక్కడెక్కడో స్థిరపడి ఉండి వాళ్ళ ఉన్న బిజీ లైఫ్లో కొంచెం టైం కేటాయించి ఇక్కడికి రావడం అంటే అది చాలా గ్రేట్ ప్రజెంట్ ఉన్న డైలీ రొటీన్ లైఫ్కి. అట్లాగే currently I'm working as a process associate in First American Software Solution, one of the M N C company.
టీచర్లందరికీ, నా తోటి విద్యార్థులందరికీ నేను చేయాలని చెప్పి బాగా అనేవాడు. చదువుకుంటే లైఫ్ ఎట్లా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అని చెప్పి నన్ను ఎంతగానో ప్రోత్సహించినందుకు thanks sir. ఇప్పటికీ నేను డిగ్రీ దాకా పూర్తి చేసుకున్నాను. ఇప్పుడు ప్రస్తుతం నేను ఐటీఐ చేస్తున్నాను, ఎలక్ట్రీషియన్.